Hi everyone, welcome to Sukku with Laddu channel. అమ్మలందరికీ ఎంతో ఇష్టమైన సింపుల్గా అయిపోయే గుడ్డు పుల్టని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. దానికోసం అయితే ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, రెండు పెద్ద ఆనియన్స్ని అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కొంచెం ఉప్పు వేసి మగ్గించుకోండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, కరివేపాకు ఏది ఉంటే అది అవైలబిలిటీ ఉంటే కనుక వేసుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు కూడా వేసుకుని నూనె పైకి తేలేంత వరకు మగ్గించుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద టమాటోని కూడా యాడ్ చేసుకొని కలుపుకోండి. టమాటో టేస్ట్ కూడా గుడ్డు పుల్టలో చాలా బాగుంటుంది అనమాట. వీటిని అన్నిటినీ సాఫ్ట్గా అయ్యేంత వరకు మూత పెట్టుకొని మగ్గించుకోండి. మనకి చాలా తొందరగా పొద్దున్నే టిఫిన్ బాక్స్లో కానీ, అదే లంచ్ బాక్స్లో కానీ, ఏటిలో కావాలన్నా అప్పటికప్పుడు ఈజీగా అయిపోయేది ఏదైనా ఉంది అంటే కనుక అది గుడ్డు పుల్ట ఒకటే కాబట్టి ఇలా ట్రై చేయండి. తర్వాత కొంచెం కారం కూడా వేసుకొని మొత్తం అంతా కలిపేసుకొని కొంచెం నూనె పైకి తేలిన తర్వాత నేనైతే ఒక 5 ఎగ్స్ వరకు బీట్ చేసుకున్నా. ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళకి ఎగ్ ఎక్కువ కనిపించాలి కాబట్టి 5 ఎగ్స్ వరకు బీట్ చేసుకున్నా. లేదు మీకు ఆనియన్ ఎక్కువ కావాలంటే ఇదే దాంట్లో 2 ఎగ్స్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఒక 5 మినిట్స్ అలా ఉంచి తర్వాత ఇలా కలుపుకుంటా ఉడికించుకుంటా ఉంటే కనుక మనకి ఎగ్ అనేది పచ్చివాసన అంతా పోతుంది. ఇందులో మనకి ఏ స్పైసెస్ కావాలన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. మా బుడ్డోడికి కూడా ఇదే పెడతాం కాబట్టి నేనైతే కనుక కొంచెం తక్కువ యాడ్ చేసుకున్నా. ధనియాల పొడి కానీ ఏవైనా యాడ్ చేసుకునేయచ్చు. నేను కొంచెం గరం మసాలాని యాడ్ చేసుకొని కలిపేసుకున్నా. అంతేనండి, మన గుడ్డు పుల్ట అనేది ఈజీగా అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో గుడ్డు పుల్ట వేసుకొని తింటే కనుక సూపర్ ఉంటుంది అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. Please like, share, subscribe my videos. Thank you.